ఓకే, మరి అల్లం పచ్చడి బార్బిక్యూ చికెన్ తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. అల్లం పచ్చడి బార్బిక్యూ చికెన్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చికెన్ పావు కిలో, అల్లం పచ్చడి రెండు టేబుల్ స్పూన్లు, ఆరెంజ్ జ్యూస్ అరకప్పు, సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్, మజ్జిగ ఒక కప్పు, ఉప్పు తగినంత, నిమ్మకాయ ఒకటి. అల్లం పచ్చడి బార్బిక్యూ చికెన్ తయారీకి కావాల్సిన పదార్థాలన్నీ చూసారు కదా. సో నవీన గారు స్టార్ట్ చేద్దామా? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది recipe, ఏదో మొదలు పెట్టండి.
ఎస్, యాక్చువల్లీ చాలా సింపుల్ అండి.
సింపులా?
యా
పేరు మాత్రం అల్లం పచ్చడి అనేసరికి చికెన్లో అల్లం పచ్చడి ఏంటా అనేది అందరికీ ఒక డౌట్ వస్తుంది.
Yeah chicken, అవును, బోన్లెస్ థిన్లీ స్లైస్డ్ అయితే బెటర్ అనమాట.
so boneless chicken కావాలా దీనికి మనకి? ఓకే.
ఎందుకంటే మ్యారినేట్ కొంచెం అబ్జార్బ్ అవుతుంది కదా.
ఆహా.
నేను యూజువలీ ఏం చేస్తానంటే ఇట్లా థిక్కర్గా ఉన్నప్పుడు స్మాష్ చేయాలి, ఇది పర్వాలేదు.
చేయండి.
యా, అట్లా
దాన్ని మొత్తం అప్పచ్చిలా చేస్తున్నారు అంతేనా?
ద <laughs> అంటే కొంచెం ఫైబర్స్ అవి కొంచెం క్రష్ అయితే
బాగుంటుందా?
యా, ఈ ప్రాసెస్ని టెండరైజింగ్ అంటారనమాట.
ఈవెన్గా స్ప్రెడ్ టెండర్ చే
సో అట్లా చేసినాక ఇంకొంచెం ఫ్లాట్ చేసుకోవచ్చు.
ఓకే.
చేసినాక ఈ ఫైబర్స్కి ఆపోజిట్ కట్ చేయాలన్నమాట. ఇట్లా మీకు ఇష్టం లేకపోతే ముందే స్లైస్ చేసుకోనక్కర్లేదు, యాజ్ అ హోల్ కూడా గ్రిల్ చేసుకోవచ్చు. బట్ నాకు ఎక్కువగా అన్నీ అబ్జార్బ్ అవ్వటానికి నేను ముందే స్లైస్ చేసేసుకుంటాను.
ఓకే ఓకే. సో ఇది మన చాయిస్ అన్నమాట.
సో యా,
ఓకే
ఫైబర్స్కి ప్యారలల్గా వెళ్ళకూడదు, జస్ట్ ఆపోజిట్ కట్ చేయాలి ఇట్లా.
ఓకే ఓకే. ఎందుకు అలా కట్ చేస్తే ఏమవుద్ది అది కూడా చెప్పండి మరి మాకు.
ఏమవుతుందంటే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అలా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఊడొచ్చేస్తాయి.
ఓహోహో.
Yeah, it's not that clean cut అనమాట.
ఓకే ఓకే.
ఇలా ఆపోజిట్ కట్ చేస్తే అట్లా వస్తుంది అనమాట.
సో కాబట్టి మనం నిలువుగా కట్ చేయాలి, అడ్డంగా కట్ చేయకూడదు.
నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా strip.
చూసే వాళ్ళకి మీకు అని అనిపించుంటుంది ఎందుకు అలా ఎందుకు cut చేయకూడదని, అందుకే చూపించారనమాట ఆవిడ.
Yeah yeah next marinade make చేయటం చూపిస్తాను. ఓకే, మ్యారినేట్కి బేసికలీ అల్లం పచ్చడిలో అన్నీ ఉంటాయి కాబట్టి
అంటే స్వీట్ పులుపు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు అల్లం పచ్చడి తీసుకున్నారు అంతేనా?
ఎస్, అన్నీ ఇప్పుడు బార్బిక్యూ చికెన్కి ఉండేవన్నీ ఇందులో ఉంటాయి బేసికలీ.
దీంట్లో అది మీకు ఎలా అనిపించింది? అంటే ఎలా మీకు అల్లం పచ్చడి చేయాలనిపించింది బార్బీక్యూ చికెన్తో?
యాక్చువల్లీ మా నాయనమ్మ ఇందులో మజ్జిగ కలిపి ఇడ్లీలో పచ్చడి కింద చేసేవాళ్ళు.
అవును, అది జనరల్గా చేసుకుంటూ ఉంటాం మనం డైల్యూట్ చేసి.
ఒకసారి నేను ఎక్కువ కలిపేసేసి వేస్ట్ అయిపోతుంది అనిపించింది.
ఏం చేయాలో తెలియలేదు మీకు.
అందుకని అప్పుడు అనుకున్నాను అన్నీ ఉన్నాయి కదా చికెన్ వేసేద్దామని మ్యారినేట్ చేశాను.
పచ్చడి మిగిలిపోతే దాంట్లో చికెన్ వేయాలన్న ఆలోచన వచ్చింది చూసారా మీకు? సూపర్ అసలు అక్కడ
ఇందులో సేమ్ మా నాయనమ్మకి మళ్ళీ మజ్జిగ కలిపి ఇందులో డైరెక్ట్గా మ్యారినేట్ చేసి యాక్చువల్లీ ట్రై చేశాను, అంతగా బాగోలేదు.
మజ్జిగ బాగాలేదు.
అంటే బాగాలేదంటే పచ్చడే తింటున్నట్టు అనిపించింది. అందుకని ఏం చేశానంటే ఆరెంజ్ జ్యూస్ కొంచెం మిక్స్ చేసి దాంతో కొంచెం వేరే ఫ్లేవర్ వస్తుంది, ఇంకొంచెం స్వీట్ అవుతుంది.
ఓకే,
సోయ్ సాస్ యాడ్ చేశాను, ఎందుకంటే అప్పటికి ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదు.
ఇప్పుడు ఇదంతా ఇంప్రూవ్మెంట్ అయిన తర్వాత లేకపోతే మళ్ళీ ఇక్కడ ఏమైనా ఇంప్రూవ్మెంట్ అవ్వాలని చెప్పి ఎక్కువ కలుపుతున్నారా? ఇది ఇంప్రూవ్మెంట్ అయిపోయినది కదా మొత్తం.
ఎస్ ఎస్ ఆ తర్వాత ఆల్వేస్ కొంచెం ఫ్రెష్ ఉంటే బాగుంటుంది కదా, లైమ్కి ఆ పైన గ్రీన్ వరకే అన్నమాట.
ఓకే, పొట్టు వాడుతున్నారు మీరు, రసం కాదు,
యా, కానీ నో, వైట్లోకి వెళ్ళింది అనుకోండి మళ్ళీ కొంచెం చేదొచ్చేస్తుంది, అందుకని చెప్పి పై వరకే గ్రీన్ వరకే తీయాలి, మంచి స్మెల్ వస్తుంది కదా.
చేదా? అంటే మామూలుగా మనం నిమ్మకాయ ఇలా గిల్లితేనే చాలా మంచిది ఇది వస్తుంది.
యా,
ఇప్పుడు ఇది చేదు ఉండదండి, అంటే ఆ పైన.
ఉండదండి, అవసరమైతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు.
ఓకే, అంటే మనం కొద్దిగా లైమ్ జ్యూస్ అవన్నీ, అది ఆరెంజ్ జ్యూస్ ఇవన్నీ కూడా యాడ్ చేసాం కదా.
యా, ఇందులో యా యా మళ్ళీ ఇంకొంచెం కొంచెం వేస్తున్నాను అంతే, not too much.
సో ఇప్పుడు నిమ్మరసం వేద్దామనా? okay, సో ఇందాక మనము చెప్పుకునేటప్పుడు ఇంగ్రీడియంట్స్లో నిమ్మరసం చెప్పుకోలేదండి.
నాకు యా
సో అంటే మన చాయిస్ కావాలంటే కొద్దిగా ఆ నిమ్మ పైన పొట్టు కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా కొంచెం వేసుకోవచ్చు.
కావాల్సి వస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. Yeah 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 yeah
ఇప్పుడు ఇది ready marination.
yeah next chicken pieces ఇందులో
ముంచేద్దామా?
మిక్స్ చేసేసి మినిమంగా వన్ టూ అవర్స్ అన్న మ్యారినేట్ అయితే కానీ బాగుంటుంది చికెన్.
ఓకే, మరి ఇప్పుడు ఎలాగ మనకు అంత టైం లేదు కదా, పర్వాలేదా?
Yeah, that's fine. Yeah, తను చేసేలోగా మ్యారినేట్ అవుతుంది తను.
అబ్బా అలా కాదు కదా,
ఓకే, సో
అంటే ట్రై చేద్దాం ఇలా ఎలా ఉంటుందో. ఎందుకంటే మనం ఒకసారి ఒక ప్రాసెస్ మొదలు పెడితే అది మొత్తం ఫినిష్ చేసేయాలి.
ఓ ఓకే, అంతకుముందు మ్యారినేట్ చేసింది ఉంది, అది వాడొచ్చా?
యా, ఉందా మీ దగ్గర?
యా, ఓకే,
అయితే వాడుకోండి. సో ఇది ఆల్రెడీ మ్యారినేట్ అయిందనమాట.
యా,
ఓకే, సో ఇప్పుడు ఆన్ చేయనా స్టవ్?
ఎస్ ప్లీజ్. ఇది అంటే కొత్త గ్రిల్ కాబట్టి కొంచెం కాసేపు బాగా సీజన్ అవ్వనివ్వాలి, which means oil rub చేసి హీట్ మీద కాసేపు ఉంచాలి.
ఓకే ఓకే, ఉంచాలా? ఓకే ఓకే, సో అంటే ఆల్రెడీ మనం వాడుకునేదైతే అంత అక్కర్లేదా?
యా, లైట్గా చాలు.
ఆయిల్ లైట్గా.
Yeah
Okay, nice nice.
yeah,
So మీ వారేం చేస్తుంటారు నవీన గారు?
మా హస్బెండ్ అనస్థీషియాలజిస్ట్ అండి. యా,
ఓ, సో ఇద్దరు సేమ్ మెడికల్ దీంట్లో ఉన్నారనమాట.
అవును.
ఆయన పేరేంటి?
తన పేరు మణి.
ఓకే, మరి పిల్లలు?
యా, ఒక్క అమ్మాయి అమూల్య.
ఒకతే పాప.
యా,
ఏం చదువుతోంది?
మొన్నటి నుంచేనండి వీపీకేలో జాయిన్ అయింది.
అవునా? ఓ nice nice.
Four and half ఇయర్సే కదా.
Four and half.
Yeah,
Okay okay. So మీరు ఎక్కడి నుంచి, ఇండియాలో ఏ ప్లేస్ నుంచి?
మాది వీరవల్లి అండి.
అందరూ అక్కడే ఉన్నారా?
ఎవరు లేరండి యాక్చువల్, అందరూ అంటే పెద్దాళ్ళు ఎవరు లేరు, కానీ మా మావయ్య, మా కజిన్స్ అందరూ ఉన్నారు.
పేరు ఓకే. సో విజిట్ చేస్తూ ఉంటారా? I mean India ఫ్రీక్వెంట్గా లేకపోతే ఎలా?
ఆఫ్ కోర్స్
వన్ ఇయర్కా టూ ఇయర్స్కా?
మా అమ్మ అక్కడ ఉండంగా ఇంకా కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్ళేదాన్ని, ఇప్పుడు ఇంకొంచెం తగ్గిపోయింది.
ఓ తగ్గిపోయింది అనమాట.
Yeah
చూడండి ఇది అంటే ఎంత హీట్ అవ్వాలో మనకి, ఇంకొంచెం అవ్వాలా?
yeah that's probably fine.
Okay
ఇట్లా ఇప్పుడు ఇందాకేమో స్ట్రిప్స్ కొన్ని కోసుకున్నాం కదా,
అవును.
అట్లాగే చేసాను అనమాట.
ఓకే, సో చాలా పలుచగా కట్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది అనుకుంటా కదా.
Yes, yeah
okay, ఈ డిష్ అంటే మీరు ఇప్పుడు మీ ఓన్ ఇన్వెన్షన్ కదా, I mean అల్లం పచ్చడి కాంబినేషన్ అనేది మీ నాయనమ్మ గారు చూపించినా దాంట్లో చికెన్ మిక్స్ చేసి చేయటం అనేది.
yeah yeah exactly.
So ఇప్పుడు మీ ఇంట్లో ఫస్ట్ చేసి పెట్టినప్పుడు మీ వారి రియాక్షన్ అంటే ఎలా ఉంది?
మామూలుగా నచ్చితే తింటే చాలు కదా తను.
అంతేనా?
బాగా నచ్చితే ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని ఇంకో పది మందిని తీసుకొస్తాడు అప్పుడు.
Okay.
What that means is అది చాలా బాగుందని.
ఆహా, ఇప్పుడు దీన్ని మనం అంటే టర్న్ చేసి చూసుకోవచ్చు.
ఇప్పుడు మీకు స్మెల్ బాగా వస్తుందా? ఎందుకంటే ఫుడ్కి అది కూడా ఇంపార్టెంట్ కదా.
యా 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 పడ్డాయా మార్క్స్ మీరు అన్నట్టు?
యా
Okay, happy.
Yes, అది చూడండి నీట్గా వచ్చింది.
మీకు ఎన్ని స్ట్రిప్స్ కా? ఇది సూపర్గా వచ్చింది. ఓకే, సో అయితే మనకి ఇది చారు అలాంటి వాటిలోకి కాంబినేషన్ బాగుంటుంది అనమాట.
అవును, ఇది ఇంకా అయిపోయిందండి.
తీసేద్దామా?
యా, మీరు కొంచెం టేస్ట్ చేయండి, మిగిలింది నేను ఇన్ అ లిటిల్ బిట్.
నేను ఇప్పుడు టేస్ట్ చేయను. నాకు నాలుగు నాలుగు వంటలు రెడీ అయ్యాక టేస్ట్ చూస్తేనే నాకు టేస్ట్ చూసినట్టు.
ఎట్లా అట్లా అయితే ఇది వేడిగానే బాగుంటుంది కదా.
కావాలంటే ఉట్టిగా టేస్ట్ చూసేస్తా, ఏం చెప్ప పెట్టకుండా.
ఓకే ఓకే that's fine, ఎందుకంటే నేను అడగను.
అంటే మీరు నన్ను అడగకూడదు ఎలా ఉంది, ఉడికిందా ఉడకలేదా అని.
Yeah, I think it's done అండి, అంతకంటే అక్కర్లేదు.
తీద్దామా?
మీరు ఆ చిన్న పీస్ కొంచెం టేస్ట్ చేయండి.
ఇది అన్అఫీషియల్గా అనమాట.
ఓకే, కుక్ అయిందో లేదో తెలిస్తే చాలు నాకు, కొత్త గ్రిల్ కదా.
మరి నేను అదేగా చెప్పినాను.
ఏం పర్లేదులేండి.
అంటే చికెన్ ఈ రకంగా తినొచ్చు, బాగుంది.
Yeah okay, yeah yeah okay, that's that's good enough.
I mean cook అయింది. అంటే నా India నుంచి అమెరికా వచ్చాను కాబట్టి మీకు ఈ చిన్న ఎక్సెప్షన్ ఇచ్చా. అదే ఇండియాలోనే అయితే నేను చాలా క్రూరత్వంగా బిహేవ్ చేస్తుంటాను. అలా ఏం లేదులేండి. సో తీసేసుకుందామా?
Yeah
okay, so మీరు ఇంకొక సెట్ గ్రిల్ చేసేస్తారా?
yeah యా
ఓకే, సో తీద్దామా?
యా సో yeah yeah అట్లా మార్క్స్ చూసారా నీట్గా వచ్చినాయి.
అయిపోయిందా? మీకు కావాలనుకున్న మార్క్స్ వచ్చాయి కదా, హ్యాపీ.
యా.
సో ఇది దేంట్లోకైనా కూడా మన ఇష్టం కాంబినేషన్, రసం, పప్పుచారు అలాంటి వాటిల్లోకి చక్కగా నంచుకొని తినొచ్చు. మరి టేస్ట్ చూసే ముందు అల్లం పచ్చడి బార్బెక్యూ చికెన్ తయారీ విధానం ఎలాగో ఇంకోసారి చూద్దాం. అల్లం పచ్చడి బార్బిక్యూ చికెన్ తయారు చేసే విధానం: ముందుగా వైట్ షీట్ పై చికెన్ ను అమర్చి పైనుంచి మరో షీట్ వేసి చికెన్ ని బాగా క్రష్ చేసుకోవాలి. ఒక బౌల్లో అల్లం పచ్చడి, మజ్జిగ, orange juice, soya sauce, lemon zest, ఉప్పు, నిమ్మకాయ రసం, చికెన్ ముక్కలు వేసుకుని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ పై గ్రిల్ పెట్టుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ ను గ్రిల్ చేసుకోవాలి.
దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అల్లం పచ్చడి బార్బిక్యూ చికెన్ రెడీ. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక చిట్కా చూద్దాం. హాయ్ అండి, మీ పేరేంటి?
హాయ్ అండి, విజయ అండి.
విజయ గారు. సో మీరు ఎన్నాళ్ళైందండి అమెరికా వచ్చి?
Twenty one years అండి.
Twenty one years.
yeah,
ఓ silver జూబ్లీకి దగ్గరలో ఉన్నారనమాట. సో మీరు ఎక్కడున్నా ఇండియాలో?
విజయవాడ అండి.
విజయవాడ. సో మీరేంటి, ఏమైనా వర్కింగా లేకపోతే?
వర్కింగ్ అండి.
వర్కింగ్.
యా, తనకడ్ వర్క్ అండి, ITA.
సో మీ వారేం చేస్తుంటారు? I T. Okay, పేరేంటి?
చందు అండి.
ఆహా, పిల్లలు
ఒక బాబు.
ఏం చదువుతున్నాడు?
యా, ఇప్పుడు ట్వెల్త్ గ్రేడ్ అండి, సీనియర్ ఇయర్ అనమాట హై స్కూల్లో.
ఓకే ఓకే, తన పేరేంటి?
ప్రశాంత్.
ప్రశాంత్. సో విజిట్ చేస్తూ ఉంటారా ఇండియా మీరు ఫ్రీక్వెంట్గా?
యా, విజిట్ చేస్తా. యా యా
ఓకే, సో మీరు ఈరోజు ఏం చిట్కా చెప్తున్నారు?
నేను ఒక ఫేస్ మాస్క్కి అంటే అవకాడోతో చెప్తాం అనుకుంటున్నాను. అది ఒక half cup of avocado and one fourth cup of oatmeal and two tablespoon of honey, one tablespoon of lemon juice అన్నీ కలిపేసి మిక్స్ చేసుకుని పెట్టుకుని ట్వంటీ మినిట్స్ పెట్టుకుని తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా రిఫ్రెషింగ్గా చాలా ఇదిగా ఉంటుందండి.
ఓకే okay సో అవకాడో పేస్ట్లో ఓట్ మీల్ ఇంకా లెమన్ జ్యూస్, హనీ, ఈ మూడు మిక్స్ చేసేసుకోవాలి.
హనీ, అవును, ఫేస్ ప్యాక్ చేసుకోవాలి.
చేసి దాన్ని ఫేస్ ప్యాక్ చేసుకోవాలి. ఓకే, సో అప్పుడు మనకి అంటే రిఫ్రెషింగ్గా ఉంటుంది ఫేస్ అనేది.
అవును అవును, చాలా క్లెన్సింగ్గా చాలా ఇదిగా ఉంటుంది అనమాట.
ఓకే అండి, thank you Vijaya గారు.
yeah yeah, no problem.